చనిపోయే మొక్కలు అయితే ఆగిపోయినాయి సార్. ఈ వాతావరణాన్ని బట్టి పది నుంచి పదిహేను వస్తుంది, నాకు ఇరవై క్వింటాలు వచ్చింది. క్వాలిటీ వచ్చింది, కాయ సైజు పెరిగింది, కలర్ బాగుంది.
అందరికీ నమస్కారం. ఇవాళ GramaBazaar బృందం గోరంట్ల రామారావు అని అంబేద్కర్ నగర్ తల్లాడ మండలంలో ఉన్నాం. ఇది అంద మిర్చి తోట. ఇది ఒక ఎకరం, ఇంకోటి మూడు ఎకరాలు ఉంది. ఇది ఇతని సొంత భూమి. ఆ మూడు ఎకరాలేమో కౌలుకు తీసుకొని చేస్తా ఉన్నాడు. కానీ ఇక్కడ ఈ పంట ఇది ముఖ్యంగా చూపించడానికి ఏంటనంటే ఇది డెబ్బై రోజులు అయింది, అక్కడక్కడ ముడుతుంది. ఇక్కడ చౌడు భూమి ఎప్పుడు వీక్గా ఉంటుందనంటే దీనికి మనం ఒక మూడు లీటర్ల గ్రోత్ ఫిట్ ఇచ్చి కొట్టిస్తున్నాము. పైన కూడా ఒక లీటర్ని రెండు వందల లీటర్ నీళ్ళల్లో కలిపి దీనికి స్ప్రే చేయమంటున్నాం. అంటే మనం మామూలుగా ప్రతి చోట నూట యాభై లీటర్లు అని చెప్తాము. ఇక్కడ ఆకు చిన్నదిగా ఉండటం, లేతగా ఉంది, అందుకని దాన్ని బట్టి చెప్తున్నాం. అక్కడక్కడ ముడత కూడా వచ్చింది, అందుకని చెప్పి దీనికి గనక ఇస్తే చౌడు భూముల్లో ఎప్పుడు కొంచెం ఎక్కువ ఇవ్వాలి రామారావు. మీ దీని ముందరేమో అక్కడ ఇచ్చినప్పుడు అలాగ అనుకోలేదు నేను.
ఓకే ఓకే, అవునవును.
ఇప్పుడు ఇక్కడికి రాకపోతే మాకు తెలిసేది కాదు, నువ్వు చెప్పేవాడివి కాదు కదా.
అసలు మిమ్మల్ని తీసుకొచ్చిన కారణం దీనికోసమే. ఇది నా సొంత భూమి కదా, ఆ కౌలు ఒక సంవత్సరం ఉంటుందో ఉండదో తెలియదు కదా, అందుకని ఇది నాది ఎప్పుడు సొంత భూమి కాబట్టి దీన్ని చేంజ్ చేయాలి, భూమిని సాయిల్ని చేంజ్ చేయాలి
దీనికోసమే. అవును, అదే సాయిల్ అదే మనం ఇలాగ ఇచ్చుకుంటా వస్తే చేంజ్ అవుతుంది.
దానికోసం.
ఇప్పుడు దీని గురించి నువ్వేం చెప్తావు చెప్పయ్యా.
నేను ఇది ఎన్ని సంవత్సరాల నుంచి వేసినా కానీ ఇది భూమి అనేది ఎప్పుడు ఏ మిరపతోట వేస్తే మాత్రం సెట్ అవ్వట్లా. పత్తి కానీ మరి వేరే పంటలు ఏవన్నీ వేసినా సెట్ అవుతుంది. మన ఈ GramaBazaar నుంచి మందులు తీసుకొని ఆ వాడిన తర్వాత, ఆ గ్రోత్ ఫిట్ వాడిన తర్వాత ఈ భూమి అనే దాన్ని మార్చడానికి నేను GramaBazaarని కన్సల్ట్ అయినా.
ఎంత తీసుకున్నావు?
ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు తీసుకోవాలి, పోయిన సంవత్సరం తీసుకున్నా.
అదే పోయిన సంవత్సరం తీసుకున్నావు కదా, ఎక్కడేసావు అది?
పోయిన సంవత్సరం పది అది ఆ డాన్ బోస్కో పక్కన వేసా, అది అది ఇప్పుడు పత్తి వేసాను. అది పది లీటర్లు తీసుకున్నా, పది లీటర్లు తీసుకున్నా, బాగానే ఉంది, బాగానే ఉంది, మంచిగా వచ్చింది.
అప్పుడు ఎలాగొచ్చింది అక్కడ? అవును, ఆహా, అప్పుడు ఎలాగొచ్చింది? బాగానే ఉందంటే
మొక్కలు చనిపోయే మొక్కలు అయితే ఆగిపోయినాయి సార్. దానికి పక్కన కూడా స్ప్రెడ్ అవ్వలేదు మన నెమజాప అవన్నీ చల్లిన తర్వాత.
అవును, నీకు దానివల్ల దిగుబడి పెరిగిందంటావా?
పెరిగింది సార్, పెరిగింది. ఈ వాతావరణాన్ని బట్టి పది నుంచి పదిహేను వస్తుంది, నాకు ఇరవై క్వింటాలు వచ్చింది. క్వాలిటీ వచ్చింది, కాయ సైజు పెరిగింది, కలర్ బాగుంది, కలర్ కూడా మంచి గ్రోత్ వచ్చింది, క్వాలిటీ బాగుంది.
ఇప్పుడు నువ్వు కౌలుకు తీసుకున్న మూడు ఎకరాలకి ఏం చేసావు?
తేజాలు వేసాను. మన ప్రోడక్ట్లు ఇప్పుడు వరకు అయితే ఏమీ వాడలేదు. అయితే మళ్ళా మొన్న ఫోన్ చేస్తే పంపిస్తామని అన్నారు. మళ్ళీ ఆర్డర్ పెట్టడానికి ఇప్పుడు చూస్తున్నాను.
అదేలే. ఇక నీ అనుభవంలో మనం నెమ్జాప్ ఇచ్చాము నీకు, గ్రోత్ ఫిట్ ఇచ్చాం కదా.
అవును, నెమ్జాప్ ఒకటే ఇచ్చారు, ఒకటే ఇచ్చారు.
నెమ్జాప్ ఒకటే ఇచ్చాం అంటే నువ్వు అప్పుడు వేరుకుళ్ళు వచ్చిందని చెప్పుంటావు, అది ఇచ్చావు.
వేరు కుళ్ళుడు వచ్చి చనిపోతున్నాయి అని చెప్పాను. దానికి నెమ్జాపు పది లీటర్లు తీసుకున్నాను, ఇసుకలో కలిపి వేయలే, ఇసుకలో కలిపి చల్లిచ్చారు.
గ్రోత్ ఫిట్ వేయలా. దానికి బాగా ఇప్పుడు ఐదు క్వింటాల్స్ ఎక్కువ వచ్చింది నీకు మామూలు కంటే, మిగతా వాళ్ళకంటే.
అవును అవునవును అవునవును.
మిగతా వాళ్ళకి ఎంత అయింది?
మిగతా వాళ్ళు పదిహేను నుంచి పదిహేను అట్లా వచ్చింది. వేరే వాళ్ళకు కూడా నేను మళ్ళా తెప్పించాను మన మన నెమ్మజాపు.
అది సరే, కాయ సైజు ఇదంతా పెరిగింది కదా.
చెప్పాను చెప్పాను ఇట్లా వాడామని. ఈ సంవత్సరం కూడా మాట్లాడుకున్నాం, తెప్పించి వేద్దాం అనుకున్నాం. కానీ ఈ వాతావరణాలు అనుకూలించక ఈ వాటర్ ఒకటి, ఈ చెరువు ఉంది మనకి ఇక్కడ, ఈ చెరువు నుంచి వస్తాయి వాటరు, అవి వస్తాయో రావా అన్నట్టుగా సంకోచించారనమాట రైతులు.
అంతే మరి, అంతే కదా.
దానికోసం పెట్టుబడి కూడా కొంచెం వెనకాడుతున్నారు పెట్టడానికి. చాలా వర్షాలు లేవు.
అవును, వర్షాలు లేకపోయాయి. ఇప్పుడు ఇదిగో ఇవాళ ఏదో మబ్బు పట్టి ఉంది, వర్షం పడితే బాగుంటుంది.
అవునవును అవునండి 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 అవును.
ఇప్పుడు అవసరం కదా మనకి. ఇప్పుడు రేట్ ఎలాగుంది ఈ కాయకి?
ఇప్పుడు మార్కెట్ ప్రస్తుతానికి అయితే ట్వంటీ నడుస్తుంది సార్, ఇరవై నడుస్తుంది.
పోయినేడు నీకు ఎంత ఆదాయం వచ్చింది?
నాకు నాలుగు ఎకరాలు వేసాను సార్. నాలుగు ఎకరాల మీద ఎనభై క్వింటాలు వచ్చింది.
ఎనభై క్వింటాల్స్ వచ్చింది.
ఎనభై
ఖర్చులు ఎంత అవుతున్నాయి రామారావు?
లక్షన్నర దాకా వద్దు సార్.
అట్లా ఎవడైనా లక్ష, లక్ష పాతిక, లక్ష యాభై.
లక్షన్నర లక్షన్నర లక్షన్నర.
మీ ఏరియా
ఈ మొక్క వచ్చేసి టూ రూపీస్ పడింది సార్ ఒక మొక్క వచ్చేసి. ఈ టూ రూపీస్లో పదమూడు వేల మొక్క వేయాలి, ఇరవై ఆరు వేలు అక్కడే వెళ్ళిపోతుంది. పిండి కట్టలు ఉంటాయి, ఆ పిండి కట్టలు ఒక్కొక్క కట్ట వచ్చేసి పదిహేడు వేలు పడుతుంది, పదిహేడు వందలు పడుతుంది. దగ్గర దగ్గరగా ఇరవై నుంచి మినిమం పాతిక కట్టలు వేస్తారు ఎకరానికి. ప్లస్ ఈ అరకపాట్లు ఉంటాయి, అరకపాటు చేస్తే వెయ్యి రూపాయలు, దగ్గర దగ్గరగా ఒక పది పాట్లు పదిహేను పాట్లు పడతాయి. అవి ఒక ముప్పై వేలు నలభై వేలు అట్లా వెళ్ళిపోతాయి. ఇట్లా ఈ విధంగా లక్షన్నర మినిమం గ్యారంటీ అయింది.
పురుగు మందులు ఎంత కొడతా?
పురుగు మందులు కూడా ఒక యాభై వేలు అవుతాయి.
ఇప్పుడు మనం నెమ్జాప్ వాడావు కదా, నెమ్జాప్ వాడాక పురుగు మందు ఏమన్నా వాడాల్సి వచ్చిందా? వాడ తక్కువ పడింది.
తక్కువ పడింది తక్కువ పడింది.
పోయినసారి పురుగు మందుకి ఎంత అయింది?
పురుగు మందు ఎప్పుడు తీసుకున్నా కానీ మనం ఒక ఎకరానికి స్ప్రే చేయాలంటే పదిహేను వందలు పన్నెండు వందలు వెయ్యి రూపాయలు తక్కువ లేదు ఏ పురుగు మందు తీసుకున్నా కానీ మినిమం. ఇప్పుడు వచ్చిన ఈ వాతావరణాన్ని బట్టి ఒక నలభై గ్రాముల బుడ్డు కూడా పద్దెనిమిది వందల నుంచి రెండు వేలు ఉంది, పద్దెనిమిది వందల నుంచి రెండు వేలు ఉంది ఒక ఓన్లీ పురుగే.
వారా
గ్రాసియా అని, అనాబి అని, అయ్యని అని చాలా ఉన్నాయి, సిమిడోస్ అని, ఈ నల్లి కానీ దాని కానీ దీని కానీ టెక్నికల్ చేంజ్ చేస్తున్నారు. పాత టెక్నికల్నే రెండు మూడు మిక్స్ చేసి ఒకే బాటిల్లో తయారు చేసి కాస్ట్ ఎక్కువ పెంచుతున్నారు. ఒక ఎకరానికి వచ్చేసి కనీసం పదిహేను వేలు ఇరవై వేలు అవుతుంది పురుగు మందు.
పదిహేను ఇరవై వేలు అవుతుంది.
ఓన్లీ.
పోయినేడు నీకు తగ్గిందన్నావు కదా, ఎంత తగ్గిందంటావు?
లాస్ట్లో తగ్గింది. మనం మనకు తెలియక ఈ అడ్రస్ దొరక్క యూట్యూబ్లో చూశాను, దొరికింది. దొరికిన కాడ నుంచి రెండు మూడు స్ప్రేలు తక్కువైంది పురుగు మందు. మన ఒక పదివేలు అయిపోయింది.
ఓ పదివేలు అయిపోయిందా? ఈ ఈసారి గ్రోత్ ఫిట్ నెమటో నెమ్జాప్ ఇప్పుడు అక్కర్లా దీనికి. ఒక
నెమటోడ్స్ తక్కువ సార్, వేరుకుళ్ళుడు ఎక్కువ ఉంటుంది.
అది నెమటోడ్స్ అన్నా విల్ట్ వేరు, వేరుకుళ్ళు వేరు, నెమటోడ్స్ నెమటోడ్ ఆ బుడిపులే వేరుకుళ్ళు మనం తెలుగులో.
విల్టు నెమటోడ్స్ అంటే బుడుపులు వస్తున్నాయి కదా.
అదే గనక నీకు విల్ట్ గనక వస్తే విల్ట్కి ఈ మొదల్లో ఇదిగో ఈ మొదల్లో అంత బూజు పట్టినట్టు వస్తుంది, తెల్లగా వస్తుంది.
అవును, కింద కాడ.
మన నెమ్జాప్ని ఏం చెప్తాం, నెమటోడ్స్కి ఈ చుట్టూ పడాలంటాం కదా, వేరుకెళ్తుంది.
అవునవును అవును అవును,
అదే విల్ట్ వస్తే ఇక్కడి నుంచి తడపాలి మొత్తం కిందకి, పైన కాదు కింద.
మొత్తం మొక్క కిందకి దడపాల, కింద కింద దడపాల.
అర్థమైందా?
Okay okay.
ఇది గనక నువ్వు తడిపితే విల్టు పెరగదు. ఒకవేళ వచ్చింది చాలా కష్టం విల్టును తగ్గించడం.
తగ్గదు.
తర్వాత స్ప్రే చేసేస్తే నీకు చాలా మటుకు కంట్రోల్లో ఉంటుంది.
Okay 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 okay.
అది సంగతి. ఇప్పుడు వర్షం బాగా మొదలవుతుంది, రైతులందరికీ మంచి ఉపయోగం కూడా కాబట్టి ఇప్పటిదాకా నీకు ఇది ఇవ్వటం చాలా మంచిదే అయింది రామారావు.
అవును అవునవును అవును. Okay sir, okay.
ఇంకొక రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు మళ్ళీ మాట్లాడదాం.
మళ్ళా okay, thank you thank you thank you.
okay, సరేనా? సంతోషం.